తెలంగాణలో ఉన్నటువంటి రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. ఇక తెలంగాణలో రైతన్నల ఖాతాలలో మళ్ళీ rythubarosa నిధులు వానాకాలం సీజన్ సంబంధించిన పెట్టుబడుల సాయం కింద 4 ఎకరాల లోపు కానీ 4 ఎకరాల పైకి కానీ 1 ఎకరం నుంచి మొదలుకొని 10 ఎకరాల వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో పెట్టుబడుల సాయం కింద వానాకాలం సీజన్ కింద rythubarosa నిధులను పంపిణీ చేయడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా రేపు ఎటువంటి జిల్లాలలో ఈ rythubarosa నిధులను పంపిణీ చేయబోతున్నారో ఈ వీడియోలో జిల్లాల లిస్టులు అనేది మీకు ఇక్కడ స్క్రీన్ పైన చూపించడం అయితే జరుగుతుంది. ఇక మొత్తం నిన్నటి నుంచి ఈ rythubarosa నిధులు రాష్ట్ర రైతన్నల ఖాతాలలో జమ చేయడం చాలు చేయడం అయితే జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక మళ్ళీ rythubarosa నిధులను చెల్లింపులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా ఇటు పిఎం కిసాన్ నిధికి సంబంధించిన 20 విడత కింద 2000 రూపాయలు, ఇటు మనకు పోయినసారి ఏదైతే రబీ సీజన్ ఖరీఫ్ సీజన్ డబ్బులు ఇప్పటివరకు కూడా ఇంకా ఎవరికైతే జమ కాలేదో, అంటే వానాకాల సీజన్ పక్కకు పెట్టినట్లయితే మనకి రబీ సీజన్ డబ్బులు ఇప్పటివరకు ఇంకా ఎవరికైతే జమ కాలేదో వాళ్ళకు కూడా ఆ rythubarosa నిధులు పంపిణీ చేస్తారా చేయరా అన్నదానిపై చాలామంది ఆతృతతో ఎదురు చూస్తున్నారు. మనకి రబీ సీజన్ కింద rythubarosa నిధులు 4,000 కోట్ల రూపాయలు మనకి మొత్తం చూసుకున్నట్లయితే 58 లక్షల మంది రైతన్నల ఖాతాలలో డబ్బులను విడుదల చేసిన ప్రభుత్వం మొత్తం 9,000 కోట్ల రూపాయలు డబ్బులను విడుదల చేయాల్సిందిగానైతే ఉండడం అయితే జరిగింది. ఇక మనకి చూసుకున్నట్లయితే దాంట్లో నుంచి మిగిలినటువంటి ఇంకొక 5,000 కోట్ల రూపాయల డబ్బులు అనేది చూసుకున్నట్లయితే ఇంకా 20 నుంచి 18 లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఈ రబీ సీజన్ కింద డబ్బులను జమ చేయాల్సిందిగానైతే ఉండడం అయితే జరిగింది. ఇక ఆ డబ్బులు జమ కాని వారందరికీ ఇటు వానాకాల పెట్టుబడుల సాయం కింద ఇచ్చే డబ్బులు రెండు డబ్బులను కలుపుకొని ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఇటు ఈ 6,000 అటు రబీ సీజన్ 6,000 రెండు 6,000 కలుపుకొని ఎకరానికి 12,000 రూపాయల rythubarosa నిధులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేపటి నుంచి ఎవరెవరి ఖాతాలలో ఎటువంటి జిల్లాలలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. అంతేకాకుండా ప్రతి అర్హత కలిగిన రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులు జమ చేస్తారా లేదా, ఇప్పుడు కూడా అన్ని అర్హతలు ఉన్నా కూడా rythubarosa నిధులు జమ కాకపోతే ఏం చేయాలని కూడా చాలామంది అయితే ఆలోచించడం అయితే జరుగుతుంది. ఇక అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఖచ్చితంగా ఈ rythubarosa నిధులు జమ కావాలంటే జమ చేసుకోవాలంటే మీ ఖాతాలో ఎటువంటి సెట్టింగ్స్ అండ్ ఎటువంటి అప్డేట్ చేసుకోవాలో మీకు ఇక్కడ క్లుప్తంగా అర్థమవుతుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
అంతేకాకుండా వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా దయచేసి వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేసి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలని అయితే నేను మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇంత కష్టపడి వీడియోలు చేస్తే ఎవరు సబ్స్క్రైబ్ చేయడం లేదు, వీడియోని అయితే లైక్ చేయడం లేదు. సో దయచేసి వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని అయితే కోరుతున్నాను. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో నేటి నుంచి డబ్బులు జమ అవుతాయని మనకి నిన్న అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. ఇక నిన్న ఎటువంటి రైతన్నల ఖాతాలలో డబ్బులను అయితే విడుదల చేయలేదు రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకి రేపటి నుంచి ఈ rythubarosa నిధులు వేగంగా ఈ జూలై నెల చివరి వారంలోపు పంపిణీ చేయాలని అయితే చూడడం అయితే జరుగుతుందంట. ఇక పోయిన సీజన్ లాగానే అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా మీకు rythubarosa నిధులు జమ కాకపోతే మీరు వెంటనే ఏవో కార్యం లేదంటే ఏవో కార్యంలోకి వెళ్ళి ఖచ్చితంగా మీరు దరఖాస్తు చేసుకోవాలని తెలపడం అయితే జరిగింది. అలా దరఖాస్తు చేసుకుంటే రైతు సహాయక కేంద్రాల్లోకి వెళ్ళి మీరు అలా దరఖాస్తు చేసుకుంటే మీకు rythubarosa నిధులు పడకపోవడానికి మీ బ్యాంక్ ఖాతా సమస్యనా, లేదంటే మీ భూమి సమస్యనా, పట్టా భూమి సమస్యనా, మీ సాగులో ఉందా లేదా అన్ని చెక్ చేసి మీకు వారు సరైన సమయంలో ఈ డబ్బులను అందజేయడానికి తలవంతు ప్రయత్నాలు చేస్తామని అయితే తెలపడం అయితే జరిగింది మన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో. అంతేకాకుండా ఈ పెట్టుబడుల సాయం కింద వానాకాలం సీజన్ కింద 6,000 రూపాయలు, అటు రబీ సీజన్ కింద ఎకరానికి 6,000 రూపాయల rythubarosa డబ్బులు రాని వాళ్ళకి అటు 6,000 రూపాయలు, మొత్తం 12,000 రూపాయలు రెండు సీజన్ల జమ కాని వారందరికీ రైతన్నల ఖాతాలలో పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ జూన్ చివరి వారం లోపు రబీ సీజన్ కింద 6,000 రూపాయలు ఎకరానికి అవి జమ చేసిన తర్వాత జూలై చివరి వారం లోపు మనకి వానాకాల పెట్టుబడుల సాయం కింద 6,000 రూపాయల నిధులను జమ చేయనున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని అయితే మీరు ఇక్కడ గమనించవలసిందిగా నేనైతే కోరుతున్నాను. అంతేకాకుండా పంట ఏదైతే రైతు బోనస్ డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం తొందరలోనైతే జమ చేయనుంది. ఇక దీంతో పాటుగా పిఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి సంవత్సరం రెండు సీజన్లకి 2,000 రూపాయలు 20 విడత కింద మనకి 2,000 రూపాయలను కూడా కేంద్ర ప్రభుత్వం జమ చేయబోతుందంట. ఇక దీనికోసం నిధుల సర్దుబాటు చేయాలని దేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ rythubarosa నిధులను పంపిణీ చేయడానికి సర్వం సిద్ధమని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు కూడా మీ ఖాతాలలో తొందరగా జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని అయితే ఉండాలి. సో ఎవరైతే ఈ లింక్స్ అనేవి చేయించుకొని ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు చాలా వరకే జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందిగా కోరుతున్నామని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇటు మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే rythubarosa డబ్బులు మీకు ఖాతాలలో సరైన టైంకి జమ కావాలంటే తప్పనిసరిగా అంటే 100%కి 100% ఎవరి ఖాతాకి ఎవరి ఫోన్ నెంబర్కి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్స్ అనేది చేయించుకొని అప్డేట్గా ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు వర్తిస్తాయని పేర్కొనడం అయితే జరిగింది. స్ట్రిక్ట్ రూల్తో కూడిన ఈ సెట్టింగ్స్ అనేది చేసుకోవాలని తెలపడం అయితే జరిగింది. ఇక అటు అకాల వానకాల కారణంగా, వానకాలం అంటే వానల కారణంగా ఎవరి పంట నష్టం జరిగిందో వాన కారణంగా ఆ ఎకరానికి ఆ పంట నష్టానికి 10,000 రూపాయల చొప్పున పంట నష్ట పరిహారం కింద డబ్బులను విడుదల చేయనున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఆ డబ్బులు రావాలంటే మీ భూమి ఫోటో, అదేవిధంగా మీకు ఎక్కడ నష్టం జరిగిందో ఆ సర్వీస్ కోడ్ నెంబర్ చెప్పి, మీ rythubarosa యూనిట్ నంబర్ ఏదైతే సర్వీస్ నెంబర్ కోడ్ చెప్పి మీరు ఇక్కడ ఏవో కార్యక్రమాలు అంటే ఏవో కార్యక్రమాలకు వెళ్ళి దరఖాస్తు సేకరించినట్లయితే మీకు పంట నష్ట పరిహారం కింద 10,000 రూపాయల ఎకరానికి బోనస్ చెక్ అనేది లభిస్తాయని అయితే వెల్లడించడం అయితే జరిగింది మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక దీంతో పాటుగా తెలంగాణలో ఈ పంట పెట్టుబడుల సాయం కింద rythubarosa నిధులు మొత్తం మనకైతే 12,000 కోట్ల రూపాయలు అయితే జమ చేయనున్నారు మొత్తం ఈ వానాకాల పెట్టుబడుల సాయం కింద. ఇక ముఖ్యంగా అటు రబీ సీజన్ డబ్బులు, ఇటు వానాకాల పెట్టుబడుల సాయం కింద డబ్బులు, రెండు సీజన్ల డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వాళ్ళందరికీ పండుగనైతే అనైతే చెప్పుకోవచ్చు. ఇక రెండు సీజన్ల డబ్బులు ఒకేసారి ప్రతి రైతన్నల ఖాతాలలో జమ చేసేసరికి, అంటే ఎవరి ఖాతాలలో ఇప్పటివరకు జమ కాలేదో అటువంటి ఖాతాలలో జమ చేసేసరికి రైతులు గల్లంత అంటే గంతెత్తి మనకైతే సంతోషించడం అయితే జరుగుతుందని అయితే వెల్లడించడం అయితే జరిగింది ప్రముఖ మీడియా వార్తలలో. ఇక ఇలాంటి మరిన్ని రైతు సోదరులకు సంబంధించిన డబ్బుల విషయంలో కానీ కీలకమైన పథకాల విషయం తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.